Hi friends, welcome to our channel VeenaSriVenkat. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడిలో అందరూ కలిపేది అదే ఆరు రుచులు, కానీ ఒక్కొక్కరి చేతి నుంచి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది కదా. గుడిలో ఇచ్చే ఉగాది పచ్చడి ఒక టేస్ట్ వస్తుంది, ఇంట్లో మనం చేసుకునేది ఒక టేస్ట్ ఉంటుంది, పక్కింటి ఆంటీ ఇచ్చేది ఇంకో టేస్ట్ ఉంటుంది. సో నేను చేసే విధానం అయితే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. సాయంత్రానికల్లా గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుంది. ముందుగా మనం చింతపండు నానబెట్టుకొని రసం తీసి పెట్టుకోవాలి ఒక గిన్నెలోకి. ఉప్పు, కారం, తీపి కోసం బెల్లం, పొగరు కోసం మామిడి, కొంచెం మిరియాల పొడి, ఒక అరటిపండు కూడా వేస్తాను నేనైతే. ఇంకా కొంచెం ఉప్పు వేసుకోవాలి. సో ముందుగా నేను బెల్లం తరిగి పెట్టుకుంటున్నాను. ఇలా కట్టర్తో తురుముకుంటే ఈజీగా వస్తుంది అనమాట. సో దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ పోసి వేడి చేద్దాం కరగటం కోసం. సో నేను ఇంకా ఈరోజు దేవుడికి పెట్టడం కోసం గారెలు, పరవన్నం కూడా చేస్తున్నాను అనమాట. సో ఈ బెల్లం ఇలా తరుక్కొని గిన్నెలో వేసుకొని వేడి చేద్దాం కొన్ని వాటర్ పోసుకొని. సో ఇలా గిన్నెలో తీసుకొని వాటర్ పోసి గ్యాస్ మీద పెడుతున్నాను అనమాట. సో ఇంకొక గిన్నెలో పాలు పొంగించడం కోసం నేను పాలు పెట్టాను. దానికోసం బియ్యం నానబెట్టాను, ఇంకా సగ్గు బియ్యం కూడా నానబెట్టాను అనమాట. ఈ బెల్లం కరిగేలోపు మనం ఇవన్నీ రెడీ చేసుకుందాము. సో పాలు పొంగటానికి వస్తున్నాయి కదా, పాలు పొంగుతున్నప్పుడు అయ్యయ్యో పొంగిపోతున్నాయి అనుకోకూడదంట, మనం చక్కగా పొంగాయని దండం పెట్టుకోవాలంట దేవుడికి, అమ్మ చెప్పింది. సో ఇందులో బియ్యం అన్నీ వేసి ఉడకనిద్దాము. బెల్లం ఇలా సపరేట్గా నానబెట్టుకోవడం వల్ల మనకి కొన్నిసార్లు ఉప్పు వస్తుంది కదా బెల్లంలో, అది విరక్కుండా ఉంటాయి అన్నమాట పాలు. అన్నం ఉడికేలోపు నేను ఈ చింతపండు రసంలో ఇవన్నీ కలుపుతాను అన్నమాట. కొంచెం కారం, మామిడి ముక్కలు, కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి, అరటిపండు ముక్కలు, ఇంకా వేపపూత చేదు కోసం. సో ఇవన్నీ ఒకసారి కలుపుకుందాము.
ఇవన్నీ మంచిగా కలిసిన తర్వాత దీనిలో మనం బెల్లం నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ పోసుకోవాలన్నమాట. సో పరవన్నం ఉడుకుతుంది ఒకవైపున. సో ఇలా ఉడుకుతున్నప్పుడు దీనిలో సగ్గుబియ్యం కూడా వేసేసుకోవాలి. చూడండి బెల్లం అంతా కరిగిపోయింది కదా. సో ఇవి నేను వడగట్టుకొని ఆ వాటర్ని కొన్ని ఉగాది పచ్చడిలో కలుపుతున్నాను, కొన్ని వాటర్ ఏమో పరవన్నంలో పోయటం కోసం అనమాట. అందుకని ఎక్కువ బెల్లం తీసుకున్నాను నేను. సో ఆ వాటరు దీనిలో పోస్తున్నాను అనమాట. అంతే, ఉగాది పచ్చడి రెడీ. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో అయితే ఒక స్పూను రెండు స్పూన్లు కాదు, గ్లాస్లో పోసుకొని తాగేస్తారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇప్పుడు పరవన్నం ఉడికిపోయింది కదా, దీనిలో మిగిలిన బెల్లం వాటర్ పోసేస్తాను అనమాట నేను గ్యాస్ ఆఫ్ ఆఫ్ చేసిన తర్వాత, ఎందుకంటే పాలు విరగకుండా ఉంటాయి కదా అందుకని. కలిసేలాగా మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేయించి వేస్తున్నాను నేను. సో కొంచెం నెయ్యి వేసుకొని వేడైన తర్వాత ఇలా కరిగిన తర్వాత కొంచెం వేడి కాగానే కాజు కిస్మిస్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకొని కలుపుకోవాలి. నాకు కళాయి చూడండి ఎంత క్యూట్గా ఉందో. నాకు ఇలా చిన్న చిన్నవి అంటే చాలా ఇష్టం అన్నమాట. కలెక్ట్ చేస్తూ ఉంటాను. ఎక్కడ మా నాన్నమ్మ దగ్గర కానీ అమ్మ దగ్గర కానీ చెల్లి దగ్గర కానీ వెళ్ళినప్పుడు నాకేమన్నా ఇలా క్యూట్గా కనిపిస్తే నేను ఎత్తుకొచ్చేస్తుంటాను అనమాట. ఇది అమ్మ దగ్గర తెచ్చుకున్నా. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయి.
ఇందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా మెత్తగా దంచుకొని ఇందులో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఓ అంతే, పరవన్నం రెడీ అయిపోయింది. ఈరోజు పండగ కోసం నేను పరవన్నము గారెలు చేశాను అనమాట. గారెలు కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ ఉగాది పండుగ Special. Thanks for watching.